జామియా మసీద్ అభివృద్ధికి నూతన వక్ఫ్ బోర్డు కమిటీ కృషి చేయాలని, అందుకు అవసరమైన సహకారం అందిస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. శ్రీకాకుళం నగరంలో స్థానిక జామియా మసీద్ ప్రాంగణంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు శంకర్ మాట్లాడుతూ మసీదు పరిసర ప్రాంతాలను కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసేందుకు జేసీబీని ఉపయోగించి పనిని తక్షణమే ప్రారంభిస్తామని తెలిపారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన మసీదు ప్రాంగణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. మత పెద్దల సహకారంతో చర్యలు తీసుకుంటామని నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన వక్ఫ్ బోర్డు కమిటీ మత విశ్వాసాలను గౌరవించి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని అన్నారు. నూతన కమిటీని అభినందించారు. పలు మసీదు ప్రతినిధులు, మత పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
అంటే ఎప్పుడు ఒకటే కమిటీ ఉండకూడదు. ఎప్పుడు ఒకే ఎమ్మెల్యే లేడు కదా. అలాగని నేను జీ లైఫ్ లాంగ్ ఉండిపోను కదా, చెప్పలేను కదా. సో మారుతూ ఉంటుంది పరిస్థితిని బట్టి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కొత్త ఆలోచనలతో కొత్తగా ఒక బోర్డు నిర్ణయం ప్రకారం, అలాగే మైనారిటీ తాలూకా నిర్ణయాల ప్రకారం, సంక్షేమం నిర్ణయం ప్రకారం కొత్త కమిటీ మార్చడం జరిగింది. అలాగని పాత వారు చేయలేదని కాదు, వాళ్ళని కించపరచడం కాదు, దాన్ని అన్యదా భావించకూడదు. ఒక్కోసారి కొత్త వారికి అవకాశం వస్తే ఇంకా వినూత్నమైన. ఇప్పుడు రఫీ భయ్యకు ముందు మసీద్ అలాగే ఉండేది. రఫీ భయ్యకు వచ్చిన వెంటనే వినూత్నంగా ఆలోచన, ఆయన షాపులు కట్టి అలా చేశారు. ఇప్పుడు మీరేం చేశారు? మీరు వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఆ మదర్సా దగ్గర ఉన్నటువంటి సాదిఖానా ఒకటి ఉండిపోయింది సగంలో, అది పూర్తి చేయమన్నారు. అలాగే ఇవి చేయి, ఇక్కడ ఇప్పుడు దీని సమస్యల పైన చెప్పారు. ఇవన్నీ ఒక్కొక్కరు డిఫరెంట్ ఆలోచనతో ఉంటాయి. అయితే నేను ఈ సందర్భంగా పెద్దలు చెప్పారు, దీన్ని ఔన్నత్యాన్ని కాపాడాలి, ఇది మీరు స్టేట్లోనే నెంబర్ వన్ అంటున్నారు, దీనికి ఉండే గౌరవం, ఆ పేరు ప్రఖ్యాతుల్ని మీరు ఉంచాలి. దానికి తగ్గట్టుగా మీరు అందరూ నడుచుకొని పెద్దలందరి యొక్క అభిప్రాయాల్ని తీసుకోవాలి. ఇప్పుడు మసీదు అధ్యక్షుల్ని పిలిచారు, కానీ ఇక్కడికి వచ్చే మెంబర్స్ వందలాది మంది ఉన్నారు. వాళ్ళందరితో అంగరంగ వైభవం చేసుకోవాలి, అందరినీ పిలవాలి. వస్తే వచ్చారు, లేకపోతే లేదు. రేపు కూడా రేపు కూడా ఈ మస్జిద్ డెవలప్ చేయాలంటే అందరి అభిప్రాయాలను తీసుకొని అందరూ పెద్దల్ని కూర్చుని పెట్టి ఒక ఏ నిర్ణయమైనా మీరు తీసుకోండి. నా నుండి, ప్రభుత్వం నుండి పూర్తిగా రామ్మోహన్ నాయుడు గారి నుండి పూర్తి మద్దతు మీకు ఉంటుంది. ఈ కమిటీ మార్చే ముందు నేను రఫీ భయ్యతో కూడా ఒకసారి మాట్లాడాను. ఎందుకంటే ఆయన ఒక కౌన్సిలర్గా చేశారు ఇంతకుముందు. వాళ్ళ ఇంటికి నాకు రంజాన్ టైంలో పిలిచేటప్పుడు కూడా నేను మాట్లాడాను. మీరు అందరూ మార్చుకోవచ్చు, అది మీ ప్రభుత్వం, మీ ఇష్టం, మంచి వారిని వేయండి, డెవలప్ అవ్వాలి. అంటే ఇప్పుడు వేయకపోతే మా ప్రభుత్వంకి నాకే బ్యాడ్ నేమ్. సో అదొకటి పక్కన పెడితే, ఈవెన్ నాకు మిర్తి బట్టి ఆ డీసీబీ కాలనీకి వచ్చి ఆగిపోయింది. ఒకసారి భయ్య నాకు కలిసి ఇక్కడ అలా ఉండింది, దీని మీద మీరు చూడండి అంటే నేను ఒక రోజు వెళ్తాను, ఆ రోజు మీరు రండి అన్నాను. ఆ రోజు వినాయక చవితి, యాక్చువల్గా వినాయక చవితికి అందరూ దేవుడు భక్తితోనే ఉంటారు పూజల్లో. కానీ నేను ఏం చేశానంటే పదిన్నరకి వెళ్ళాను. వెళ్ళి ఆ డీసీబీ కాలనీ అంతా తిరుగుతుంటే భయ్య ఫోన్ చేస్తాను, రఫీ భయ్య వచ్చారు. యాక్చువల్గా ఆయనకి ఎందుకు వెళ్ళడం, లేకపోతే ఇంకోటి ఆయన ఇంకో పార్టీ అలా కాదు నా ఉద్దేశం. ఆయనకు అనుభవం ఉంది, ఫీడ్బ్యాక్ తీసుకోవాలా, తప్పేముంది, ఎవరైనా చిన్న పిల్లోడి మాదిరిగా నాతో తిరిగాడు మధ్యాహ్నం రెండున్నర వరకు తిరిగి ఇన్వాల్వ్ అయ్యాడు. మీరు రామలక్ష్మణ్ జంక్షన్లో ఉన్నటువంటి అక్కడ కాలువ ఎప్పుడు స్విమ్మింగ్ పూల్ లాగా నిగ నిగ నిగలాడేది, నిండుగా కుండలాగా. ఇప్పుడు ఎలాంటి డ్రై అయిపోయి మట్టి కనిపిస్తుంది. అది ఎందుకు అనుకుంటున్నారు? ఆ రోజు మేము మధ్యాహ్నం వెళ్ళి మేమంతా కింద నుండి చూసి దూరం అటు వెళ్ళి ఇటు వెళ్ళి మొత్తం ఆ బ్యాంకర్స్ కాలనీ వరకు తిరుక్కొని వచ్చిన తర్వాత అక్కడ లేబర్ పెట్టి ఆ లోపలంతా చెత్త అంతా తీసిన తర్వాత ఈరోజు ఏ రోజు వాటర్ ఆ రోజు వెళ్ళిపోతుంది, మట్టి కనిపిస్తుంది. ఎప్పుడు ఒక గత నేను చూసి ఎప్పుడు కూడా దాన్ని డ్రైలో నేను చూడలే, నిండు కుండలా ఉండేది. ఎందుకు ఉండేది అర్థం కాదు. తీరా చూస్తే అక్కడ ఏంటిది మిత్తుబట్టి క్లోజ్ అయిపోయింది. చెప్పారు, మేమందరం పిఎస్ఎన్ఎం స్కూల్లో చదువుకునే వాళ్ళం, అందులో ఈ గడ్డలో.